లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనము. మనం జాగ్రత్త పడుకోకుండా ఉంటే మన దారిలో ప్రతి మలుపులోనూ మన విజయాన్ని, మన మనశ్శాంతిని దోచుకునేదేదో ఒకటి ఎదురవుతూనే ఉంటుంది. దేవుని పిల్లల్ని తప్పుదారి పట్టించి నాశనం చేసేదాకా సాతానుడు విరమించుకోలేడు. ప్రతి మైలురాయి దగ్గర ప్రతి వారు ఆగి జాగ్రత్తగా తమ అనుభవాల థర్మామీటర్ని సరిచూసుకోవాలి. ఉష్ణోగ్రత తగినంతగా ఉందో లేదోనని. కొన్నిసార్లు అపజయపు కోరల్లో నుంచి కూడా విజయాన్ని చేజిక్కించుకోవడం సాధ్యమే. చేయవలసింది ఏమిటంటే, సరిగ్గా అవసరమైన సమయంలో మన విశ్వాస ధ్వజాన్ని పైకెత్తాలి. విశ్వాసం ఎలాంటి పరిస్థితినైనా మార్చేయగలదు. అది ఎంత చీకటైనప్పటికీ, వచ్చిన కష్టం ఎంత క్లిష్టమైనదప్పటికీ, ఒక్క క్షణం యథార్థమైన విశ్వాసంతో హృదయాన్ని దేవుని తట్టు ఎత్తి పట్టుకుంటే చాలు. కనురెప్పపాటులో ఆ విశ్వాసం ఆ పరిస్థితులన్నింటినీ కూడా మార్చేస్తుంది. విడిపించే శక్తిమంతుడు మన దేవుడు. దేవుడిపై విశ్వాసం ప్రతి క్షణం మనకి విజయాన్నిస్తుంది. భయము, బాధ, పాపం, దుఃఖం అన్నీ ఓడిపోతాయి. అన్నిటినీ గెలిపించేది మన విశ్వాసమే.